నాన్న, మీరు లైన్లో కూర్చోండి ఇక్కడ.
నిన్న మధ్యాహ్నం మేము
ఏ నాన్న, కూర్చోండి.
మీరు అట్లా ఆ. ఏయ్, కొద్ది మంది అట్లనైనా ఏ నువ్వు అట్లా పో, మేడం మీద పోండి.
చిన్న
ఏయ్, రారా నాయనా. ఏ, ఇట్లా పో.
నిన్న మనము ఏ చిన్న, ఏ కూర్చో కూర్చోండి, అల్లరి చేయకూడదురా. సరే కూర్చోండి.
నా ఎవరు మాట్లాడుతున్నా లైవ్.
టోటల్ ఎంత ఉంది?
ఈ మార్పు ఏం లేదు, అన్నీ అట్లాగే ఉన్నాయి. బాత్రూమ్లు, డోర్లు లేవు. ఇంతకుముందు శాంక్షన్ అయిందా నాడు నేడులో? అదే అదే కూర్చో. ఏంటన్నా భోజనం బాగుందా? వెళ్ళి బాగుంటుందా? నిన్నేం ప్రాబ్లం పెట్టలేదు ఎందుకంటే అడిగారా మీరు?
ధైర్యం చెప్పండి, ఏం పర్వాలేదు.
అక్కడ స్కూల్ మీరు మీరు స్కూల్లో తింటారని ఇక్కడ పెట్టలేదా? మీరు అడిగారు వచ్చి ఏం పెట్టారు ఇక్కడ? ఏం పెట్టారు హాస్టల్లో?
ఏం లేదు, దీనికి అసలు పెట్టలేదు దీనికి. నాడు నేడు.
సారు అన్నం చేయడానికి బీగాలు స్టోర్ రూమ్ లాక్ చేసినారు అంతేనా? మీరు వన్ ఏం చేస్తారు? ఇంగ్లీష్ మాట్లాడి ఈజీగా నిన్న
ఎక్కడ తిరిగి నాన్న?
నాన్న.
నిన్న మధ్యాహ్నం సాయంత్రం మధ్యాహ్నం లేదు ఎవరికి భోజనం.
మధ్యాహ్నం లేదు మేడం.
ఎవరికి?
Five thirty madam.
Five థర్టీకి చేసి పెట్టారా? మీరు అడగలేదు లేకపోయినా వార్డెనా?
లేదు మేడం.
మీరు పెట్టాలి.
అన్నలు వచ్చి అడిగితే ఏమేమో చ- సమాధానం వేరే వేరే చెప్తున్నారు.
నేను మధ్యాహ్నం అందరూ ఉపవాసం బయట తిన్నారా? ఇక్కడ ఎంతమంది తిన్నారు బయట? బయట తిన్నారు.
అంతే కదా మళ్ళీ.
ఎవరికి లేదు భోజనం స్కూల్లోనూ లేదు, ఇక్కడ లేదు. సాయంత్రం దాకా ఉపవాసమే. ఐదు గంటలకు సాయంత్రం మధ్యాహ్నం
ఓ ఈయన వార్డెను
మామూలు యాక్చువల్గా రిపబ్లిక్ డే చేయరా, భోజనం చేయరా?
చేస్తారు చేయాలి కూడా.
మరి ఎందుకు?
ఇంతకుముందు ఆగస్టు ఫిఫ్టీన్త్ అప్పుడు స్కూల్లోనే పెట్టారండి.
అవును,
ఇప్పుడు ఈ జ- జనవరి ట్వంటీ సిక్స్త్ కూడా ఈయన పెడతారు అని చెప్పి ఈయన అనుకున్నాడు.
ఆహా, అంటే అనుకుంటేది కాదు.
అది ఆయనకు అవార్డు ఇచ్చినారు మేడం.
ఓహో.
నిన్న రెండు గంటల వరకు అక్కడే ఉన్నాడు. ఈయన వర్కరు మే స్కూల్లో పెట్టలేదనే సంగతి ఆయన చెప్పలేదంట. ఏం జరిగిందని మేము ఎంక్వైరీ చేసేస్తే నాకు ఎవరు చెప్పలేదు సార్, అక్కడ పెట్టానని నేను అనుకున్నాను, నా వర్కర్ కూడా ఫోన్ చేయలేదు అని చెప్పి అన్నాడు. నువ్వు ఫోన్ చేయాలి అంటే మా జనరల్గా స్కూల్లో పెడతారనుకున్నాను సార్ నేను అన్నాడు. అప్పుడు మూడున్నరప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మేము మీల్స్ అరేంజ్ చేసేసి ఫోర్ థర్టీకి తయారు చేసినాము, మీల్స్ పెట్టించాము.
యాక్చువల్లీ చేయాలి కదా, హాలిడే కాబట్టి ఆ రోజు డిసిప్లిన్గా ఉంటుంది కదా స్కూల్ అంటే.
చేయాలి చేయాలా జనరల్గా అది చేయాలి మేడం. ఈయన స్కూల్లో పెడతారని చెప్పి అది ఆయన స్కూల్ అంటే స్కూల్లో ఏం రెగ్యులర్గా పెడుతున్నారు అప్పుడు.
అంటే స్కూల్లో పెడతానండి. నిన్నటి రోజు అంటే ట్వంటీ సిక్స్త్ వచ్చేసి మనకి హాలిడే ఉంటుంది పిల్లలకి.
అదే
అంటే అప్పుడే పదకొండు గంటల దాకా ఉంటుంది, వదిలేస్తారంట.
పెడతారండి, అదే ఫుల్గా పెడతారంట మేడం, అన్నం పెడతారంట. ఈయన పెడతారని చెప్పి పిల్లలు వచ్చి అడిగారంట.
దానికి తోడు సండే మేడం, నిన్న స్కూల్లో పెట్టుకో.
నిన్న స్కూల్లో కూడా ఎట్లా పెడతారు?
కాదు, వర్కర్ వచ్చి చెప్పారంట మేము పిల్లోళ్ళు, అన్న మాకు అన్నం లేదు చెప్పండి అని. ఈ వర్కరు ఆయనకు ఫోన్ చేయలేదంట.
ఓకే ఓకే
సస్పెన్షన్ అయినట్టు వచ్చింది, సస్పెన్షన్ ఈవినింగ్ వచ్చేసింది.
ఆ? ఇక్కడ అన్నం చేసే వాళ్ళు ఎవరు? వంట వాళ్ళు ఎవరమ్మా?
వచ్చినప్పుడు అంటే
ఎక్కడున్నాడు?
అన్న ఒక్కడే ఉన్నాడు.
స్కూల్లో కూడా తక్కువే పెడతారు. స్కూల్లో బాగా పెడతారా? ఆ? స్కూల్లో కడుపు నిండా పెడతారా?
స్కూల్లో బాగా పెట్టారు మేడం.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి, ఏం భయపడద్దండి, చెప్పండి, మీరు చెప్పండి.
భోజనం లేకుండా
ఇలా పెట్టరు.
బాగా పెడతారా?
మామూలుగా పెట్టండి సార్.
నిన్న మాత్రం ఊరికే ప్రసాదం మాకు అట్లా పెట్టారు, పెట్టి ఇక్కడ పోయి భోజనం చేయమన్నారు. భోజనం
మైక్
నిన్నంతా ఆర్డీ అందరూ వచ్చినారు కదా, చంద్రబాబు నాయుడుకి తెలిసి వాట్సాప్లో చూసి సార్ పంపించినాడు, పిల్లలు ఎవరికి అన్నం లేకుండా ఉపవాసం ఉన్నారు ఈరోజు.
బాగున్నది మేడం స్కూల్లో, బాగున్నది మేడం అన్నం. ఒకసారి రెండు సార్లే పెడతారు మేడం, మరీ రావద్దు అంటారు మేడం.
అంటే ఆకలికి అవసరమైనంత పెట్టట్లేదు అనేది వాళ్ళ భావం.
కడుపు నిండా పెట్టలేదు.
ఆ.
ఇక్కడ హాస్టల్లోనా? పొద్దున్నే టిఫిన్, ఈవినింగ్. ఈయన బాగా చేస్తాడా? ఇప్పుడే కదా మీరు బాగా చేయరండి. స్కూల్లోనా?
మేడం మాకు అన్నయ్య అయితే ఏం ప్రాబ్లం లేదు మేడం,
కడుపు నిండా పెడతారా అన్నం?
పెడతాడు మేడం.
సపోర్ట్ చేస్తారా?
అన్నయ్య ఒకటే ఉంటాడు మేడం.
ఇక్కడైతే భోజనం బాగుంది, అక్కడ స్కూల్లో కడుపు నిండా అన్నం పెట్టలేదంట.
ఆహా, ఆ, అదేలేండి, ఇక్కడ భోజనం పెట్టలేదని చెప్పి ఏం ప్రాబ్లమ్స్ ఏమున్నాయమ్మా?
బాత్రూమ్ కాలే మేడం.
బాత్రూమ్ దీనికి నాడు నేడు
లేదు, ఓన్లీ జెడ్పీ హై స్కూల్కి మాత్రమే వచ్చింది
అంటే ఇది పని చేయలేదు.
సార్. ఇది ప్రపోజల్ పంపించండి సార్, ఎస్టిమేషన్ చేసి.
పంపిస్తాం ఆల్రెడీ మేడం రిక్వెస్ట్ పెట్టాం సార్.
ఉమ్,
ఆ ప్రపోజల్ అయితే శాంక్షన్ కూడా అయింది సార్.
ఉమ్.
కాదమ్మా, బాత్రూమ్లు పోవాలంటే ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి కొన్ని టాయిలెట్. దానికి పోకుండా మీరు గోడ దుంకిపోయినారంటే అక్కడ ట్రైన్ వస్తుంది, ట్రైన్ వస్తుంది కదా. బిర్యానీ పొరపాటున ఏదైనా జరగరా అని జరిగితే
పొద్దున్నే సరిపోవు మేడం.
మూడేనా పనిచేస్తాను?
అవి మూడే మేడం. డోర్స్ బాలే మేడం.
మీరు బాగా చదువుతున్నా లేదా?
ఆర్ఓ ప్లాంట్కు సిఎస్ఆర్ ఫండ్తోనే వద్దామని అది వాళ్ళు వచ్చేసేసి వేసేసి
అవును, ఓకే. ఆర్ఓ ప్లాంట్ కానీ డోర్స్
అవన్నీ ఎస్టిమేషన్ చేశాను.
ఎంత?
Four point five one point five.